జాగ్రత్త, బంగాళాఖాతంలో అల్పపీడనం, మళ్లీ వర్షాలే వర్షాలు. ఎప్పటి నుంచి అంటే రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలను వరుణుడు మరోసారి పలకరించనున్నాడు. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడనాల ప్రభావంతో ఏపీ, తెలంగాణలో ఇటీవల కాలంలో భారీగా వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే. తాజాగా బుధవారం నుంచి ఏపీలో భారీ వర్షాలు కురవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మంగళవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ అల్పపీడనం గురువారం నాటికి దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతాల్లో వాయుగుండంగా బలపడనుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించారు. ఈ నేపథ్యంలో బుధవారం నుంచి ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. మరోవైపు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆదివారం రోజున శ్రీకాకుళం, విజయనగరం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. అలాగే మిగతా జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. పిడుగులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసేటప్పుడు ప్రజలు చెట్ల కింద నిలబడరాదని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. మరోవైపు శనివారం కూడా ఏపీలో పలు చోట్ల వర్షాలు కురిశాయి. శనివారం సాయంత్రం 5 గంటలకు సమయానికి విజయనగరం జిల్లా నల్లిమర్లలో 40.7 మిల్లీమీటర్ల వర్షం కురిసినట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఆ తరువాత కృష్ణా జిల్లా ఘంటసాలలో 44.7 మిల్లీమీటర్లు, తిరుపతిలో 27.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు పిడుగులతో కూడిన వర్షం కురిసే సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ చెబుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు, ఎలక్ట్రికల్ వస్తువులకు దూరంగా ఉండాలని సూచిస్తుంది. అలాగే మొబైల్ ఛార్జింగ్ పెట్టి వాడొద్దని, బహిరంగ ప్రదేశాల్లో ఉండకపోవటం మంచిదని సూచించింది. ఇంట్లో ఉంటే ఉరుములు, మెరుపులు సమయంలో తలుపులు, కిటికీలు పూర్తిగా మూసి వేసుకోవాలని, శబ్దం తగ్గిన అరగంట తర్వాత మాత్రమే బయటకు రావాలని అప్రమత్తం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.